తొందరపడింది. ఊయమ్మ, నా ఫోన్ బాగా వస్తుంది. చేతిలో పట్టుకోవాలంటే ఆడ. ఎవరు? హాయ్ అండి, వెల్కమ్ టు my live. చీకటితో వెలిగే ఎవరండి గమ్ముగా ఉంటే ఎట్టా? చెల్లాయ్, మే చెల్లాయి, ఏం చేస్తున్నావు? నువ్వేనా నాకు తెలుసు. ఏమయ్యే పనుల్లా లేవనిపిస్తుంది నాకు ఈరోజు. Welcome to my live friends. ఎక్కడున్నారు మీరు? ఏం చేస్తున్నారు? ఇక్కడ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేస్తాను. ఆప్షన్స్ ఏది పడితే అది మర్చిపోతే ఏదంటే అది నొక్కితే ఎలా? ఏంటి ఎవరు మాట్లాడట్లేదు నాతో ఈరోజు? అలిగారా? ఏమయ్యే పనుల్లా లేవు.
తెలిసిందిలే నువ్వేనని. చెల్లాయ్, తిన్నాను చెల్లాయ్. నువ్వు? నువ్వేరా, నువ్వేనని నాకు తెలుసు. బువ్వ టైం అయితే టీ తాగే టైం అయింది. సబ్ చేశారు అంట, చూసుకో చూసుకో. Thank you రా, I love you so much. నాకు కామెంట్ చేశారు, ఓకే రా, thank you. ఆనందంతో కన్నీళ్ళు వస్తున్నాయిరా నాకు. వాళ్ళు కూడా పద్మనే. అవునా? ఏడ్చగాకు అక్క ప్లీజ్, నేను చూడలేను అక్క, బాధపడకు, ఆనందంతో కన్నీళ్ళొద్దు. రవిమంత్రి గారు చూస్తారక్క, ఖచ్చితంగా రాస్తారక్క బుక్ అంటుంది మా చెల్లాయి. రవిమంత్రి గారు యాడా? గుండు తలకాయ, గండు తలకాయ. రవిమంత్రి గారు యాడమే, నేను ఇన్ని దిక్కుల లింకులు పెట్టినానా? అయ్యా నేను ఈ బుక్ చదివినాను అని ఒక్క కామెంట్ రాయొచ్చు కదా, అందరికీ రాస్తున్నారు మే thanks thanks అని. ఏముంది రాయడానికి అక్కడ? నువ్వేంది అయితేనా? ఏముంది అయితే నా వీడియోస్లో? నువ్వేగా. మే ఆయన బుక్కులు చదివిన వాళ్ళందరికీ ఫాలో, ఆయన ఫాలో అవ్వలేదు కానీ thanks అని పెట్టిండు. నాకు కూడా పెట్టొచ్చు కదా. హాయ్ అండి మోహన్ మరిది గారు, ఎలా ఉన్నారు? Thank you. Hi Hema అక్క, thank you. Thank you అండి, టీ ఇచ్చారు, thank you so much. Hi మరిది గారు, ఎలా ఉన్నారు? సుమా కుమారి గారు hi, welcome to my live. Like done. ఈరోజు కామెంట్ చేయి ఈరోజు కామెంట్ చేయి పెడతారా? హాయ్ మోహన్ గారు. నేనేంది మే కామెంట్ చేసేది? ఆయన పుస్తకం నేను చదివి తిని రెండు పుస్తకాలు చదివాను కదా. ఆడపడుచుని అడిగి మరీ లింక్ పెట్టించుకున్నా. ఖచ్చితంగా చేస్తారు చూడు అనింది కూడా పాపం. నాకు కష్టపడి కష్టపడి నాకు నేర్పించింది లింక్ ఎలా పెట్టాలని కూడా.
100 మంది ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి కూడా thanks అండి అనిండ్రు. హాయ్ లక్ష్మి గారు, బాగున్నారా అంటున్నారు మోహన్ గారు. చూస్తారులే. ఎప్పుడు మే? ఆ మూడో బుక్ నాది అవద్దేమో. నన్ను వైరల్ చేయాలని ట్రై చేసావుగా. బాగున్నాను, మీరు? మరిది గారు, మా చెల్లాయి ఎలా ఉంది? హాయ్ వదిన గారు, బాగున్నారా? బాగున్నాము, మీరు ఎలా ఉన్నారు? మా చెల్లాయి ఎలా ఉంది? బ్రతికి ఉండగా అవ్వదు మే మనం. అదేంటో మే, 100 మంది ఉన్నారు అంతే వాళ్ళకి ఫాలోవర్స్, 100, 150. నాకు ఇంకా 450 దాకున్నారు మే. మరీ నా ఈ చిత్రం కాకపోతే నా వీడియో ఆయన దగ్గరికి పోయేది ఎప్పుడా? పోదా ఇంకా? చాలా రోజులకు వచ్చారు, అంతా కుశలమేనా అంట. బాగుందండి అంట. ఏం తిన్నావు మేము? పచ్చడి, మటన్ ఫ్రై. కుశలమే, మీరు అన్నగారు బాగున్నారా అంట. 100 దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మ, కోట్ల సంపదే అందించిన. మీ రమేష్ మరిది గారు 10,000 సబ్స్క్రైబర్స్ అవుతారులే వదినమ్మా అని పెట్టినారు. చూసినామే కామెంట్స్, నేను రిప్లై ఇస్తా తర్వాత. Thank you మరిది గారు అని. బాగున్నాం. ఆ? ఏమే? కూతుళ్ళు అందరం బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? పిల్లలు ఎలా ఉన్నారు? Hi Abhi brother, welcome to my live. ఇప్పట్లో చూద్దాం మే, మన ప్రయత్నం మనం చేయాలిగా. నువ్వు వీడియోస్ బాగా చేయి, కామెడీవి. చేస్తాను రా, చేస్తాను.
నేనొచ్చేసా, నేనొచ్చేసా. అభి బ్రదర్ ఎలా ఉన్నారు? టీ తాగారా? టీవీ ఇప్పుడు ఆపినారు మ్యా. పొద్దున్న టీవీ పెడితే ఆపేదే లేదు మ్యా. ఇంకెట్ట నేను వీడియోస్ చేయాలి? అలాగే ఉంటే వ్యూస్ రావు, సబ్స్క్రైబ్ కూడా రావు. లైక్ చేసిన, thank you Abhi brother. నేను పోతున్నా, బొచ్చెలు తోమాలి. ఓకేరా. ఆరో లైక్ రోయే. అభి అన్నా, పొద్దున్న టీవీ పెడితే ఇప్పుడు ఆపితే ఇంకెట్ట చేయాలి నేను వీడియోస్? మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక సాంగ్ పెట్టిన చూడుమే పొద్దు. అవునా? హాయ్ లక్ష్మీ. అభి బ్రదర్, మీరు ఏందో డ్రింక్ తాగినట్టున్నారు. హాయ్ అండి. పద్మ రాణి, పద్మరాణి హాయ్. ట్రై చేద్దాం అనుకుంటున్నా సాంగ్. చెయ్యి, చెయ్యి, చెయ్యిరా. పద్మరాణి గారా? Thank you అండి. ఒరే, నా భయం వేస్తుంది తెల్లా. ఓయమ్మ, గుండె దడదడా అనింది నాకు ఇప్పుడు. అంతా నీ వల్లరా. నేను లైవ్ పెట్టుండా నానా. ఇప్పుడు దాకా టీవీ పెడతా పెట్టే ఉన్నారు. నేను లైవ్ పెడుతున్నా, లైవ్ పెట్టున్నా నానా. నాకు రాదమ్మా. రేపు వస్తాము. అవునా? రండి, welcome to మన ఊరు. పద్మా సిస్టర్, నన్ను అనుమానిస్తున్నా. మా కవర్ బాగా పెట్టినాను, కింద పడిపోతే నాన్న. ఆ పేలికలని కవర్ కింద పడిపోయి చూడు, దాని నుంచి కింద బాలాజీ ఏనవా? బాగా పెట్టినా నా సంచి పైకెత్తు. బాగా కింద పడిపోద్ది. ఊయమ్మ, ఊయమ్మ. అనుమానిస్తున్నారా? లేదులే. చికెన్ మటన్ చేసి పెడుతుంది, రండి. హాయ్ అభి గారు అంటుంది చెల్లాయి. రే, ఏమి భయపించింది తల్లి నన్ను. జమ పెట్టాడు వీడు. రాజా, okay, okay. Welcome to my మన ఊరు. రామ రామ, 10 లైక్స్ వస్తాయంటారా? వెళ్తున్నావా మాయ్ చెల్లాయి? వెళ్ళురా, వెళ్ళు.
లక్ష్మి, నన్ను మర్చిపోయావుగా. బాయ్ చెల్లాయ్. నిజం రండి మరిది గారు. నిజమే చెప్తారుగా మీరు, అబద్ధాలు ఎప్పుడు చెప్పినారు మాకు? పాపం వాడొచ్చి టీవీ పెట్టుకున్నానికి నేను లైవ్ పెట్టుంటిని. ఏం చేయాలా? వీడియోస్ కూడా పెట్టకపోతుని. అందుకే కదా నేను లైవ్ పెట్టిందే. రెండు వీడియోలైనా పెట్టుంటే లైవ్ పెట్టకుండా ఉండేదాన్ని. ఏం చేయాలా? టీవీ ఎప్పుడు టీవీ చూస్తానే ఉండ్రి. ఏం చేయాలి నేను? ఏమైంది అభి బ్రదర్? నా నోటిఫికేషన్ వెళ్ళట్లేదేమో, అందుకే ఎవరు రావట్లేదు. పద్మా సిస్టర్, నేను పోతాను, బాయ్. ఏమైంది? టీసీ ఇవ్వమంటావా? ఏమైంది అభి బ్రదర్? ఎవరైనా ఉంటే కామెంట్ చేయొచ్చు కదా. కేవీఎస్ బ్రో, గోపి తమ్ముడు, గోపి తమ్ముడు. అరవలేకపోతున్నాను, గొంతు పోతా ఉంది అరవలేక. రామనామము రామనామము రమ్యమైనది. రామనామము రామ. వర్షాలకి అలాగే ఉన్నాం, ఫుల్ వర్షాలు. తుఫాన్ అంట కదా, ఎప్పటిదాకా ఉంది? ఏం ఏ పనులు లేవనిపిస్తా ఉంది ఇందాకటి నుంచి.
బాగున్నారు, ట్యూషన్కి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళారా ట్యూషన్కి? వెళ్ళారు, వెళ్ళారు. ట్యూషన్కి వెళ్ళారా? చూడా అసలు ఏందో ఈ లైవ్. దొంగతనంగా లైక్లు ఇవ్వడం కాదు, వచ్చి కామెంట్ చేయాలి, తెలీదా? ఏంట్రా గారు గీరు అంటున్నావు? లక్ష్మీ రమేష్ ఛానల్ నుంచి చల్లగా ఉండ్రా. Like, thank you. చెప్పండి లక్ష్మీ రమేష్కి. ఓకే ఓకే, చెప్తాను. ఎలా ఉన్నారు? ముగ్గులు బాగా వేస్తుంది అని అలాగే చెప్తాను. టీ తాగావా? సరే bye guys, bye, thank you అందరికీ, బాయ్ బాయ్. అమ్మో, నాకు భయం వేసింది. యాడికి నువ్వా? చూసావా నేనేం చేస్తుంటాను? చూల్లా?
సౌండ్ మొత్తం.
అమ్మా, జీరో వద్దు, no zero, no TV, TV no TV.
No జీరోనా? S zero, S zero.
Live ఆపేస్తా నీకోసం.